పోయిందిరా ఈ జిల్లా, ఎడారిగా మారిందిరా మన జిల్లా, ఎడారిగా మారిందిరా. మహమ్మదీయులేలిన మన పాలమూరులో ప్రాకుతున్నది కరువురా ఈ ప్రాంతం, కష్టాల పాలాయరా మన పాలమూరు కన్నీళ్ళ పాలాయరా. కన్నా బిడ్డల కన్నా మిన్నగా సాకున్న పసిడి గిత్తలు మరియు పాలిచ్చు పశువుల మేతల్లది దొరకక రైతన్న కోత కమ్మేశాడురా, కసాయి కోత కమ్మేశాడురా. మహమ్మదీయులేలిన మన పాలమూరులో ప్రాకుతున్నది కరువురా ఈ ప్రాంతం, కష్టాల పాలాయరా మన పాలమూరు కన్నీళ్ళ పాలాయరా. జనమంతా కదలాలి, జతగూడి నడవాలి, జనమంతా కదలాలి, జతగూడి నడవాలి. ప్రాజెక్టుల కొరకేమో పోరు సాగించాలి, ప్రాజెక్టుల కొరకేమో పోరు సాగించాలి. కృష్ణమ్మ నీళ్ళొస్తేనో తమ్ముడు తీరును మన కష్టాలన్నీ, చెల్లెలా తీరును మన కష్టాలన్నీ, చెల్లెలా తీరును మన కష్టాలన్నీ. మన సాగునీరు కోసం, తాగునీరు కోసం పాలమూరు అధ్యయన వేదిక కన్వీనరు సారు గారు నిరంతరము ఉద్యోగంలో ఉన్నప్పుడు ఇదే పోరాటం, ఉద్యోగం పోయినాక మరింత, రిటైర్డ్ అయిన తర్వాత కూడా మరింత ఉధృతమైనటువంటి పోరాటం చేసి మనలందరినీ చైతన్యం చేయడంలో మరి రాఘవ సార్ చాలా చైతన్య స్ఫూర్తిని నింపుతున్నాడు మనకు. మరి ఆ దిశగా మనమందరం కూడా పాలమూరు అధ్యయన వేదిక ఆధ్వర్యంలో.